నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి నీ పాదముల యొద్ద కూడినాం తండ్రి. సమయంలో ప్రభా, దేశంలో తండ్రి హిమాచల్ అనే రాష్ట్రంలో ఉన్నటి కిన్నెర అనే జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్కడ ఉన్నటి ప్రభా 6 మండలాలు, 660 గ్రామాలు ప్రభా మీరు దర్శించండి తండ్రి. అక్కడున్న ప్రతి ఒక్కరికి విడుదల, విమోచన, రక్షణ, సమృద్ధి జీవము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలా ప్రభా ఆ యొక్క ప్రజలను పరిపాలించే నాయకులను కూడా మీరు దర్శించండి. వారి పట్ల మీ కృపను కురిపించండి తండ్రి. దైవిక జ్ఞానము, అయా నీ యొక్క భయము భక్తి కలిగి ప్రజలను సమాధానంతో పరిపాలించే కృప దయచేయండి. ఒక్కొక్కరి పట్ల నీ కృపను అనుగ్రహించిన ఆయన. ఇదిగో నాయన, ఇక ఈ ప్రార్థన పరిచర్యలో పాలు పొందుకున్న ప్రతి ఒక్కరిని మీరు బ్లెస్ చేయమని, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ మనవులు ప్రభా అయా నీ సన్నిధికి చేరినట్లుగా మీ కృపతో నింపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి కలిగి ఉన్నాము తండ్రి. ఆమేన్.